నమస్తే అన్న, మీరు జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికల్లో ప్రచారం భాగంగా డోర్ టు డోర్ ప్రచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ ప్రజల స్పందన ఎలా ఉంది?
అన్న, మేము వచ్చి ఒక 25 డేస్ అవుతుంది అన్న ఇప్పటివరకు. ఈ 25 డేస్ నుంచి మధుర నగర్ తీసుకొని మధుర నగర్లో ప్రచారం చేస్తాను. ప్రతి గడపకి వెళ్ళిన సునీతమ్మ గారి పేరే తప్ప, కేసీఆర్ పేరే తప్ప వేరే వాళ్ళు ఏ ఒక్క అవతల పార్టీ వాళ్ళ వాయిస్ కూడా వినిపిస్తలేదు. ఏ గడపకు పోయినా ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ గెలుస్తుంది, కేసీఆర్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తాం. ఏదో అనుకోని సిచ్యువేషన్లో కేసీఆర్ ఓడిపోయిండే తప్ప జనాలకు చేసింది కేసీఆరే. మన ప్రభుత్వం మనకు ఉండాలి, మన లోకల్ పార్టీలు మనకే ఉండాలి. ఇప్పుడు కేంద్ర పార్టీలకు ఓటేస్తే అక్కడ పోయి మన ముఖ్యమంత్రి గారు పోయి రాహుల్ గాంధీ దగ్గర పోయి మాట్లాడాలి, అయ్యా మా ఊళ్ళకి మా తెలంగాణలోకి పథకం మొదలు పెడతామంటే ఆయన దగ్గర మాట్లాడుకోవాలి, పేదోనికి బుక్కడు భూమి పెడతామంటే ఆయన దగ్గర మాట్లాడాలి. ఆయన పోయి ఓకే అంటేనే మన రేవంత్ రెడ్డి గారు వచ్చి మనకి ఇక్కడ దాన్ని ఓకే చేయాలి. ఈ ఇంత దరిద్రమైన పాలనలో ఇటు స్టూడెంట్స్ ఒకప్పుడు ఇదే కాంగ్రెస్కు ఇదే యూత్గా మేము కష్టపడి కాంగ్రెస్ గెలిస్తే ఏదో ఒకటి చేస్తాడు రేవంత్ రెడ్డి, ఒక మంచి యువకుడు కాబట్టి జనాల గురించి ఆలోచన చేస్తాడు, యూత్ గురించి ఆలోచన చేస్తాడని బాగా అనుకున్నాం. కానీ గెలిచిన మా ఒక 1 ఇయర్లోనే సింపుల్గా అర్థమైపోయింది, ఒక ముఖ్యమంత్రి స్థాయి ఒక ముఖ్యమంత్రిని నిలబెట్టారంటే అది ఎన్ని జన్మల సుకృతి అయి ఉండాలి. అలాంటి మనిషి ఇప్పటి వరకు కనీసం దాన్ని నిలుపుకోలేకపోతానంటే ఆయన దరిద్రం, అంతకు మించి ఏదే లేదు. ఆయన మంచి చేసి ఉంటే ఇంకా 20 ఏళ్ళు, ఇంకా 20 ఏళ్ళు అయినా జనాలు నెత్తిలో పెట్టుకునేటోళ్ళు. కానీ అహంకారపూరిత మాటలు, ఏం మాటలు అయ్యా, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉంటారు. మా ఇంట్లో చిన్నపిల్ల ఉన్నది, ఇవాళ ఒక ముఖ్యమంత్రి మాట్లాడతా అంటే రేపు ఎదిగే చిన్నపిల్ల అరే పలానా సార్ ఏమో మాట్లాడతానని చెప్పి వినేటట్టు ఉండాలి. అలా పోతే వాడు వీడు పండబెట్టి తొక్కుతా, మొరలేసి తొక్కుతా, ఏందా ఈ మాటలు? కనీసం బర్లగాస్టోడు కూడా మాట్లాడు, ఒక ముఖ్యమంత్రి మాట్లాడే మాట్లాడినా అవి? అంటే చదువుకున్న వ్యక్తి చదువుకునే విధంగా మాట్లాడాలి, అందరికీ అనుకున్న విధంగా మాట్లాడాలి. ఒక మిడిల్ క్లాస్ పిల్లలు కూడా మేము ఈ విధంగా మాట్లాడుకోవాలన్న ఆలోచన విధంగా ఉండాలి. కానీ ఆయన మాటలలో ఒక గలీజ్ బూతులు తప్ప ఏది కనబడి ఈ కాంగ్రెస్ పాలన ఈ ఒకప్పుడు ఎట్లుండనో ఒకప్పుడు ఒక రకంగా ఉండొచ్చు, కానీ వీళ్ళ చేతికి వచ్చిన తర్వాత అష్ట దరిద్రంగా మారిపోయింది. జూబ్లీహిల్స్ ఎలక్షన్లలో రేవంత్ రెడ్డికి ఖచ్చితంగా బుద్ధి చెప్తారు. వీలైతే ఆయన సీటు ఉంటుందా ఉడుతుందా కూడా తెలియదు. జనాలు కంపల్సరీ ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. ప్రతి ముసల ముడిగా ఉన్నోళ్ళు లేనోళ్ళు ప్రతి ఒక్కళ్ళు కేసీఆర్ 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 ఈ మాటే వస్తుంది. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసినంత వరకు స్థానిక పార్టీలే ముఖ్యం. నేషనల్ పార్టీలు ఎప్పుడున్నా దానికని బీఆర్ఎస్ పార్టీ ఎప్పుడున్నా మన పార్టీ, మన లోకల్ పార్టీ, మన ఇంటి పార్టీ. రేపు మంచి అయినా చెడైనా మనం కూడబెట్టుకున్న సంపాదన మన వరకే.
మన ఇంటి బియ్యం మనం ఎప్పుడైనా తినొచ్చు, పక్కింట్లో నుంచి తీసుకురావాలంటే
తలకాయ నొప్పి. మళ్ళీ ఆయన పర్మిషన్ కావాలి, అయ్యా అని చెప్పి కాళ్ళు పట్టుకోవాలి, ఏ నువ్వు వండుకోవాలంటే వండుకోవాలి, కూర్చోవాలంటే కూర్చోవాలి. ఇక రేవంత్ రెడ్డి పరిస్థితి అట్నే. ఎందుకంటే ఈ కాంగ్రెస్ గురించి ఇంతగానో ఎందుకు చెప్తానంటే కాంగ్రెస్ కోసం నేను చాలా కొట్లాడి ఇంకా విచిత్రం ఏంటంటే ఎర్రబెల్లి దయాకర్రావు కాన్ఫరెన్స్లో మన యశస్విని రెడ్డి, ఝాన్సీ రెడ్డి అని చెప్పి అన్నారయ్యా. వాళ్ళు వచ్చిర్రు, వాళ్ళు వచ్చి ఏదో పడగొడతారు ఏదో చేస్తారని చెప్పి మహాతల్లులు వచ్చి ఏదో చేస్తారు, అమెరికా సంపాదన మొత్తం మా నియోజకవర్గంలో పెట్టి మొత్తం ప్రతి పేదోని గుడిసెను మొత్తం బంగ్లా చేస్తారని చెప్పి మహా కంకణం కట్టుకొని నా సొంతంగా ప్రతి నియోజకవర్గంలో ప్రతి ఊళ్ళో నియోజకవర్గ పరిధిలో మొత్తం ఒక 600 మంది యూత్ని గ్యాదర్ చేసి, ఆమె ముక్కు తెలియదు ముఖం తెలియదు, ఆమెతో నాకు సంబంధం కూడా లేదు, కానీ వాళ్ళు మంచోళ్ళు గెలిపియాలి ఆడపడుచులు అని చెప్పి ఇదే ఎర్రబెల్లి దయాకర్ మీద కూడగొట్టి ఆయన గెలిపించాలనే ఉద్దేశంతో మేము చాలా కష్టపడి ఆయన సింపుల్గా గెలిపించినాం. కానీ ఈ రోజు ఆమె ఒక ఎవరో ఒకరు చెప్పిన మాట వినుకుంటూ పోనీ వాళ్ళ పాలన ఏముందంటే ఏ దిక్కు లేదు. పట్టణం నుంచి అమెరికా నుంచి తీసుకొచ్చి పెడతారంటే ఉన్న సంపాదన మొత్తం దోసుకుంటారు. అమెరికాలో ఇంకా ఎక్కువ సంపాదన. వాస్తవానికి అమెరికా నుంచి వచ్చి ఇక్కడ చేసే వాళ్ళ రాజకీయాలను నమ్మొద్దు అని చెప్పి క్లియర్ కట్గా యశస్విని రెడ్డిని ఝాన్సీ రెడ్డిని చూస్తే మాకు అర్థమైపోయింది పాలకుర్తి నియోజకవర్గంలో. వాస్తవానికి ఇక్కడ వరకు ఇక్కడ బూత్ ఇన్ఛార్జ్ తీసుకొని నేను పాలకుర్తి నియోజకవర్గం నాది మంచిప్ల విలేజ్, ఇక్కడ బూత్ ఇన్ఛార్జ్ తీసుకొని రాని కారణం ఏంటంటే వెంగళరావు నగర్లోనో సంథింగ్ పక్క బూతులను ఇదే యశస్వి రెడ్డి ఝాన్సీ రెడ్డి ప్రచారం చేస్తారు. వాళ్ళకి ధీటుగా నేను కావాల్సుకొని ఇక్కడికి వచ్చి మరీ ప్రచారం చేస్తాను. ఎందుకంటే పాలకుర్తి ప్రజలను మోసం చేసిన వాళ్ళు ఇదే కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసుకుంటూ వస్తుంది. నీ ఫ్రీ బియ్యమో ఫ్రీ బస్సు ఇవన్నీ దండగ ముచ్చట్లు. పిల్లగాళ్ళకి ఎడ్యుకేషన్ మీద పెట్టండి. లేనోళ్ళు అండి, ప్రతి ఇంట్లో లేనోళ్ళు ఉన్నారు, ప్రతి ఇంట్లో చిన్న చిన్న పిల్లల కాంచి ఆపదలో ఉన్నారు. ఒక హాస్పిటల్ ప్రతి మండలానికి ఒక మంచి హాస్పిటల్ ప్లాన్ చేయండి, ఒక ఇంటర్నేషనల్ స్కూల్ ప్లాన్ చేయండి. అది పేపర్ల వరకు పరిమితం అయిపోయింది, చేసిర్రు, ఆడి వరకు అయింది. మా యశస్విని రెడ్డి గారు సొంతంగా తీసుకొచ్చి ఒక పెద్ద హాస్పిటల్ తీసుకొచ్చి ఏదో ట్రస్ట్ ద్వారా నడిపిస్తారా అంటే అది దిక్కులేదు. కాబట్టి ఈ ఎలక్షన్ కంపల్సరీ బీఆర్ఎస్ విజయం సాధించబోతుంది. ఈ ఎలక్షను యావత్ తెలంగాణ ప్రజలు చూస్తారు. రేపు జరగబోయే మున్సిపాలిటీ ఎలక్షన్లు కానీ, రేపు జరగబోయే మన సర్పంచ్ ఎలక్షన్లు, గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కానీ దీని మీదనే ఫోకస్ అయి ఉన్నాయి. కంపల్సరీ వాళ్ళు వాస్తవానికి గ్రామ పంచాయతీ ఎలక్షన్ ముందే పెట్టుంటే ఈ చెంప పెట్టి మామూలు ఉండపోయేది. అందరూ ఒక్కొక్కరు ఉర్రూతల మీద ఉన్నారు, యువత కానీ ముసలోళ్ళు కానీ ముడివాళ్ళు కానీ జస్ట్ మిస్లా అది ఏదో ఆపుకుంటూ ఆపుకుంటూ వస్తారు. నాకు తెలిసి ఎలక్షన్లలో బీఆర్ఎస్ గెలుస్తుంది. గెలిచిన తర్వాత ఎట్లాగో ఆయన గ్రామ పంచాయతీ ఎలక్షన్లు కూడా ఇదే తోవల నడిపించుకుంటూ నడిపించుకుంటే ఇక పెట్టాడు, ఇక పెట్టే సిచ్యువేషన్ ఉండదు. అదే కోర్టు నడుస్తూ ఉంటుంది, అదే జనాలు ఊళ్ళలో పోతే చెప్పులతో కొట్టే వ్యవహారం అయితే ఉన్నది ఊళ్ళలో.
ప్రచారంలో భాగంగా ఎర్రబెల్లి దయాకర్రావు గారి ఆధ్వర్యంలో మరి ఇక్కడ మేము 11 బూత్లు ఏదైతుందో వారికి ఇన్ఛార్జ్ ఇవ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి ఇక్కడ గడప గడపకు తిరుగుకుంటూ మన ప్రచార కార్యక్రమం మొదలుపెట్టాము. మొదలుపెట్టిన నాటి నుంచి కూడా ఆయనను, ఎందుకంటే ఇక్కడ మాగంటి గోపీనాథ్ గారు 3 పర్యాయాలలో ఎమ్మెల్యేగా మరి గెలుపొందడం కూడా జరిగింది. వారు ఏ ఇంటికి వెళ్ళినా, ఏ బజారుకి వెళ్ళినా, ఏ రోడ్డుకి వెళ్ళినా, ఏ కమ్యూనిటీ హాల్కి వెళ్ళినా, ఎక్కడ ఇక్కడ కావాల్సినటువంటి సదుపాయాలన్నింటిలో కూడా ఆయన ముందంజలుండి పేద ప్రజానీకానికి ఏదో అండదండగా నిలిచి వాడు ఎన్నో కార్యక్రమాలు ఏదైతుందో మరి చేసారు. ఎందుకంటే ఒక అభివృద్ధి చేసిన నాయకుడిని ఏదైతుందో ప్రజలకు ఒకసారి గెలిపించడం అంటే చేయకపోతే తిరిగి పట్టం కట్టరు. అట్లా 3 పర్యాయాలు పట్టం కట్టిండు అంటే ప్రజలకు ఎంత చొరవతోటి ఎంత దగ్గర ఉంటే మరొకసారి ఎన్నుకుంటారో అది. ఎందుకంటే ప్రజలే రేపు జరగబోయే ఎన్నికలకు ఏదైతుందో నాందిగా ఖచ్చితంగా కూడా మాగంటి గోపీనాథ్ గారు చేసినటువంటి సేవలను గుర్తించి వారి సతీమణి అయినటువంటి సునీత గారిని ఇవాళ రేపు భారీ మెజార్టీతో ఏదైతుందో ఈ ప్రజలు ఏదైతుందో మరి జూబ్లీహిల్స్ ప్రజలు ఏదైతుందో గెలపడానికి ఏదైతుందో ప్రతి ఒక్కరు కూడా బయటికి రాకుండా కూడా వాళ్ళ మనసులో పెట్టుకొని మరి ఈనాడు అయితే అధికారంలోకి వచ్చినటువంటి కాంగ్రెస్ పార్టీ ఎన్నో కల్లిబొల్లి మాటలు చెప్పి ఆచరణకు అమలు కానటువంటి హామీలు ఎన్నో ఇచ్చి, ఎందుకే 6 గ్యారెంటీలు అని చెప్పి వాళ్ళు ఏదైతుందో వాటిని అన్నిటి విడదీసి చూసినట్టయితే 420 హామీలు. ఉదాహరణకు ఇవాళ కళ్యాణ లక్ష్మి చూసుకుందాం. కళ్యాణ లక్ష్మి చూసుకుంటే తులం బంగారం ఇస్తామని చెప్పి పెడితే పాపం పేద ప్రజలు పెళ్లిళ్ళు అయ్యేటోళ్ళు ప్రతి ఒక్క కుటుంబం ఏదైతుందో బాగా ఆశపడి ఏదైతుందో మరి చూద్దాంలే కేసీఆర్ గారు బాగానే చేశారు, కానీ ఈయన ఏదో కొత్త పథకాలు అంటాడు, మరి కొత్త పథకాలు కనుక మనకు వచ్చినట్టు అరే ఈ 1,10,000 బొంగ కూడా మనకు ఎక్కువ కూడా మరి ఇంకా అదనంగా కూడా బంగారం వస్తుంది కదా అనే ఉద్దేశంతో అట్లా మహిళలు కొంత మోసపోయింది. మహిళలకు ఏదైతుందో 2500 రూపాయలు ప్రతి నెలకు ఇస్తా అని చెప్పిండ్రు, అది వాళ్ళు మోసపోయిండ్రు. స్కూటీలు ఇస్తా అని చెప్పానంటే స్టూడెంట్స్ పాపం, ఎందుకంటే మాకు అయ్యో బడి బేటలకు స్కూటీలు ఇస్తామంటే వాళ్ళు ఆశపడి వాళ్ళు మోసపోయారు. అదేవిధంగా ఎందుకంటే రేపు ఎడ్యుకేషన్ పరంగా నేను లక్షల కోట్ల ఉద్యోగాలు ఇస్తామని చెప్పి పెద్ద స్టేజీల మీద గప్పాలు చెప్పిండు. కానీ నేటికి 2 సంవత్సరాలు అవుతుంది, కనీసం అప్పుడు ఇచ్చినటువంటి కేసీఆర్ ఇచ్చినటువంటి వాటినే మరి ప్రొసీడింగ్ ఇచ్చి నేను ఇచ్చిన చెప్పుకునేది తప్ప కొత్తగా ఆయన చేసింది అయితే ఏం లేదు. ఇది ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. రేపు ఎందుకంటే అదే కాకుండా కూడా ఇక్కడ ఈ సిటీకి ఏదైతుందో కేసీఆర్ గతంలో ప్రకటించాడు, కేటీఆర్ ప్రకటించాడు, 20,000 లీటర్లు ఏదైతే ఉచితంగా మరి ప్రజానికి సిటీలో ఇస్తానన్న మాట ఇస్తా ఉన్నారు. మొన్నటి దాకా కూడా మరి ఇక్కడ నీళ్లు రాలేదంట, మేము ఇల్లు గడప గడప తిరిగితే అంటే చెప్తా ఉన్నారు. అది మొన్న వచ్చి మేము ప్రచారం చేసి బాగా లొల్లిలు పెట్టినా కానించే మళ్ళీ తిరిగి ఇస్తా ఉన్నారు. అప్పటిదాకా కూడా నీళ్లు ఇచ్చిన పాపాన పోలే, పట్టించుకున్న పాపాన పోలే. ఇలా ఎలక్షన్లు వస్తానే కాబట్టి పీరీల పండుగ వచ్చినప్పుడు దూలా దూలా అన్నట్టుగా మరి ఇలా వచ్చి గల్లి గల్లికి అక్కడిక్కడ తిరుగుతూ ఉంటారు. 2 సంవత్సరాలు అయింది మీరు గెలిచి, ఏం చేసిండ్రు? ప్రజలకు ఇచ్చిన మాట ఏం నెరవేర్చిండ్రు? ఎక్కడ ఏం చేసిండ్రు? మీరు చేసిన అభివృద్ధి ఏంది? ఇవాళ ఒక్కొక్క స్టూడెంట్ విద్యార్థి భవిష్యత్తు ఏందని అంటే ఇలా మన పిల్లల భవిష్యత్తే మీద ఆధారపడి ఉంటుంది ఈ రాష్ట్రం ఏదైతుందో.
అటువంటిది ఇలా ఫీజు రియంబర్స్మెంట్ ఇయ్యక పిల్లలు గోసపడి ఇలా కాలేజీలో పోకుండా ఇలా ఒక్కొక్క హాస్టల్లో మంచి సరి అయిన సదుపాయాలు లేక ఫుడ్ పాయిజన్ అయ్యి కూడా ఎంతో మంది చనిపోయిన దాఖలాలు కూడా ఇలా పేపర్లలో మనం చూస్తూ ఉన్నాం. మరి అలాంటి పరిస్థితులలో అవన్నీ చక్కదిద్దకుండా ఇవాళ కనుక సునీత గారు ఇక్కడ గెలిచినా కానీ అక్కడ పడిపోయేది లేదు. ఇవాళ ఇక్కడ నిలబడ్డటువంటి కాంగ్రెస్ అభ్యర్థి గెలిచినా కానీ అక్కడ కొరగబెట్టేది ఏం లేదు. దయచేసి ఏంటంటే వారు గతంలో చేసినటువంటి డెవలప్మెంట్స్, ఇక్కడ రోడ్స్ అన్ని విధాలలో కూడా మన పేద ప్రజలతోటి అండగా ఉండి ఆయన చేసినందుకు ఆయన కానుక కూడా ఆయన భార్య సతీమణిని ఏదైతుందో మరొక్కసారి గెలిపించాలని ప్రజల హృదయాలలో మరి ఎక్కువగా ఉన్నది, మెండుగా అవుపడతా ఉన్నది. ఈ మేము తిరిగినటువంటి ప్రచారంలో భాగంగా కూడా అందరూ కూడా ప్రతి వాళ్ళు ముసలోళ్ళు కానివ్వండి, ముసలోళ్ళకి ఏముందండి పెన్షన్ ఇస్తా అన్నారు, ఇలా 3000 ఉంటే 4000 ఉంటే 6000 ఇస్తా అన్నారు, 2000 ఉంటే 4000 ఇస్తా అన్నారు. పాపం ఆశపడి వేసిండ్రు, ఓట్లు వేసిండ్రు. కానీ నేటి వరకు దాన్ని అందరికి గుండు సున్నా చూపించి కనీసం ముసలోళ్ళు అయితే పింఛను వచ్చినప్పుడు ఆ పింఛను కూడా నెలకు సక్కంగా ఇత్తలేడు.
అందరికి గుడ్డు సున్నా చూపించినట్టు అయిందా?
నెల ఎండింగ్ వచ్చేసరికి మరి గతంలో ఇచ్చిన మాదిరి కాకుండా మరి ఇవ్వడం లేదు. ఇవాళ ఒక అన్ని ఈ ఒక్కటే కాదండి, ఏ రంగంలో చూసినా ఏ వ్యవస్థ చూసినా కూడా అన్ని దీట్లలో కూడా వెనుకంజలో ఉన్నది ఇలా రాష్ట్రం అని అంటే మరొక 10 సంవత్సరాలు, ఎందుకంటే కేసీఆర్ గారు ఎంతో ముందట తీసుకొచ్చినటువంటి రాష్ట్రాన్ని మరి ఒక 10 సంవత్సరాలు ఏదైతుందో మరి ప్రజలు బోకస్ అయినటువంటి హామీలు ఇచ్చిన తరుణంలో ఆశపడి చేసేందుకు మరొక 10 సంవత్సరాలు ఏదైతుందో ఈ రాష్ట్రం ఏదైతుందో మరి వెనుకపోవడం కూడా జరిగింది అని చెప్పి అది వాస్తవికంగా కొట్టొచ్చినట్టు మరి ఇవాళ ప్రజలకు ఏదైతుందో అవుపడతా ఉన్నది. కాబట్టి సరే మీరు ఏదైతుందో మరి ఇలాంటి ప్రచార కార్యక్రమాల్లో కూడా ప్రజలకందరికీ మరి తెలియజేయడానికి మా వంతుగా ఉన్న అనుభవాన్ని చెప్పి మీ టీవీ ద్వారా మరి మేము చెప్పడం కూడా జరిగింది. అది వినిపించినందుకు మా సునీత గారు ఖచ్చితంగా కూడా రేపు మన 14వ తారీఖు రిజల్ట్ రోజు బ్రహ్మాండమైన మెజార్టీ తోటి గెలుస్తానని చెప్పి మేము అందరం కూడా ధీమా వ్యక్తం చేస్తున్నాం.
ఇప్పటికైతే ఇద్దరికి ఒకరు ఉంది అన్న పోటీ. ఇంకా బై మిస్లో ఎవరు గెలిచినా కూడా తక్కువ మీడియంలో గెలుస్తారు. ఇక భారీ మెజార్టీ అయితే లేదు. ఇప్పుడు సానుభూతికి వెళ్ళి గెలిస్తే సునీత గెలిచొచ్చు.
సానుభూతి కాకుండా వాళ్ళు చేసిన డెవలప్మెంట్ ఏమైనా ఉందా జూబ్లీహిల్స్ కి?
బాగానే చేసాడు, మంచోడు, మంచి వ్యక్తి. ఫస్ట్ టీడీపీలే కానీ ఆయన తర్వాత టీఆర్ఎస్కి వచ్చి మంచి చేసిండు. ఇంకా నవీన్ అయితే మనం ఫస్ట్ ఎప్పుడు గెలవలేదు. ఇంకా పోటీ అయితే టైట్ పొజిషన్ ఉందన్న. బీజేపీ అయితే రాదు, వీళ్ళిద్దరికి టైట్ పొజిషన్ ఉంది.
పోటాపోటీగా వీళ్ళిద్దరు ఉన్నారంటారా?
ఫైట్ ఇద్దరికి ఉంది, ఫుల్ ఫైట్ ఉంది. కష్టం చెప్పలేం. ఎవరు గెలిచినా కూడా తక్కువ బయట బయట పడిపోతారు అంతేగాని ఎక్కువ భారీ మెజార్టీ లేదు.
తక్కువ మెజారిటీతోన గెలుస్తారు. భారీ మెజారిటీ అయితే ఏం లేదు.
ఎవరికి లేదు.
ఓకే.
ఎవరు గెలుస్తారంటే అన్న, జనాలకైతే 100% క్లారిటీ ఉంది. ఎవరు ఓటేసి గెలిపియాలా, 100% భారీ మెజారిటీతో సునీత గారు గెలవబోతున్నారు.
ఎందుకని?
ఎందుకంటే జనాలకి జరిగిన మోసము, ఇచ్చిన హామీలు ఏవి కూడా రాకుండా జనాలను మబ్బపెట్టి ఉల్టా జనాలని ఇంకా మబ్బగా పెట్టి నడిపిద్దామని అనుకుంటున్నాను. కానీ జనాలు ఇప్పుడు అట్లా లేరు, 100% క్లారిటీగా ఉన్నారు. ఎవరు గెలవాలా, ఎవరిని ఓడగొట్టాలా. అందుకోసమే భారీ మెజారిటీతో 1000% మళ్ళా ఇదే జూబ్లీహిల్స్ అడ్డ పైన బీఆర్ఎస్ జెండా ఎగరబోతుంది.
కానీ ప్రజలందరూ, రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ జూబ్లీ హిల్స్ వైపే చూస్తా ఉన్నారు, ఏది గెలుస్తుందా అని చెప్పేసి. మరి కాంగ్రెస్ గవర్నమెంట్ కి ఏమైనా వ్యతిరేకత ఉందా?
దాంట్లో తిరుగులేదన్న, 100% ఏది గెలుస్తుందని అని అంటారు కదా జనాలు. 100% బీఆర్ఎస్ పార్టీ జెండా గెలిపిద్దామని జూబ్లీహిల్స్ వైపు చూస్తుంది. అది 100% జరుగుతుంది.
కాంగ్రెస్ మీద ఎందుకని ఇంత పెద్ద వ్యతిరేకత స్టార్ట్ అయింది?
ఏమి చేయలేదన్న, ఏమి చేయలేదు. మనుషులకి అని అబద్ధమైన మాటలు చెప్పి, మబ్బ మాటలు చెప్పి తీసుకొచ్చి గెలుచుకొని ఇప్పుడు ఆయన ప్లేస్ లో ఆయన ఉన్నాడు. జనాలని మద్దతుదారీలో పెట్టేసి.
మొన్న కాంగ్రెస్ ఉంటేనే మైనార్టీలు అందరూ ఉంటారు, లేకపోతే మైనార్టీలకు అసలు గౌరవమే ఉండదు, కాంగ్రెస్ పార్టీ లేకపోతే మీరు లేనే లేరు అని చెప్పేసి ఒక వాక్యం చేశారు.
అది ఆయన అనుకున్నంత మాత్రమే జరగదన్న. ఆయన అనుకున్నంత మాత్రం జరగదు. జనాలకి తెలుసు మైనారిటీ ఏంది, అన్ని తెలుసు. జరగబోతుంది, ఇది రాసి పెట్టు.